Praise the Lord. దేవదేవుడైన యేసుక్రీస్తు నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. పక్షిరాజు రెక్కలపై తన పిల్లలను మోయునట్లు నీ ఆరోగ్యకరమైన రెక్కలపై సంవత్సరమంతయు మోసిన. పక్షిరాజు రెక్కలపై తన పిల్లలను మోయునట్లు నీ ఆరోగ్యకరమైన రెక్కలపై సంవత్సరమంతయు మోసిన. నా ప్రాణానికే మూలమా పరిశుద్ధాత్ముడా, నా ప్రాణానికే మూలమా పరిశుద్ధాత్ముడా, నా శ్వాస నీ శ్వాసలలో స్థాపించితివే నీ స్తుతుల సింహాసనం. నా శ్వాస నీ శ్వాసలలో స్థాపించితివే నీ స్తుతుల సింహాసనం. పక్షిరాజు రెక్కలపై తన పిల్లలను మోయునట్లు నీ ఆరోగ్యకరమైన రెక్కలపై సంవత్సరమంతయు మోసినావు.